హాయ్ అందరికీ. మరి కొబ్బరి చట్నీ ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ఏటిల్లోకైనా సరే టిఫిన్స్లోకి అదిరిపోతుందండి ఇలా చేసుకుంటే చట్నీ అయితే. మరి దీనికి ఏమేం కావాలో ఒకసారి చూసండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కొబ్బరి చిప్పలను అయితే కాల్చుకోవాలి. కాల్చుకున్న కొబ్బరి చట్నీలో వేసుకుంటే అదిరిపోతుందండి. మరి ఇలాగా కాల్చేసుకున్న తర్వాత తీసుకోవడం కూడా ఈజీగా వచ్చేస్తుంది. కొబ్బరి చిప్ప అయితే చక్కగా ఈజీగా అయితే తీసేసుకోవచ్చు దీని నుండి కొబ్బరి. మరి అలాగే స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులోని వేరుశనగ గుళ్ళు అయితే వేయించేసుకోవాలి. పొట్టు చక్కగా వచ్చేసేలాగా ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసి చిన్న చిన్న అల్లం ముక్కలు వేసుకోవాలండి. వీడియో అయితే స్కిప్ అయింది అక్కడ. తర్వాత పచ్చిమిర్చి వేసుకుని అలాగే ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుని కొంచెం పుట్నాల పప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకుని, ఇదిగోండి కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరి తీసుకున్నాం కదా, ఆ కొబ్బరి అయితే ముందు మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోనే వేయించుకున్న పల్లీలు వేసేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. అందులో తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం వేయించుకున్న పుట్నాల పప్పు, పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అద్రహ అనిపించే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. మరి ఈ చట్నీని పోపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. పోపులో కూడా పెద్ద అవసరం ఉండదు. అందులో కొంచెం ఆవాలు, కొంచెం ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని పోపు పెట్టుకోవాలి. పోపు అయితే బాగా ఫ్రై అవ్వాలి, ఎందుకంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. చట్నీ మాత్రం అదిరిపోతుంది. ఏ టిఫిన్లోకైనా సరే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా అలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాల్చిన కొబ్బరి వేసుకుంటే అదరహ అనిపించే చట్నీ అయితే మన ముందు ఉంటుంది. ఏ టిఫిన్స్లోకైనా సరే చాలా బాగుంటుందండి చట్నీ అయితే. మరి వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళైతే ఒక లైక్ వేయండి వీడియోకి. మరి ఒక వీడియోతో కలుద్దాం. అందరికీ బాయ్ అండి.